ఎంతో పెద్ద పెద్ద గాయకులకి వాయించిన, సీనియర్ గాయకులకి వాయించిన ఇక్కడ విద్వాంసులందరూ ఉన్నారండి. రాజేష్ మాస్టర్ గారు మాకు చక్కటి లైవ్ పెడుతున్నారు. ఆయన కీబోర్డ్ ప్లేయరు, అలాగే ఫ్లూట్ వాయిస్తారు, చక్కటి ఫ్లూట్ మీద ఎన్నో పాటలు వాయిస్తారు. అలాగే మంచి స్టూడియో అధినేత, ఆయనకి ఎన్నో కళలు ఉన్నాయండి. మంచి గాయకులు కూడాను, సీనియర్ గాయకులు పాడారంటే అలా ప్రేక్షకులు అలా చూస్తూ ఉండిపోవాల్సిందే, అంత చక్కగా పాడతారు.
నవీన్ గారు. సార్, నవీన్ గారు, ఇటు చూడండి.
ఆయన మాకు ఇంత మంచి లైవ్ పెడుతున్నందుకు అది కూడా నా అభిమానం, నా మీద అభిమానంతో ఊరు నుంచి వచ్చిన రోజే వచ్చి నా కోసం మాస్టర్ గారు నిజంగా మీకు ధన్యవాదాలండి. అలాగే ఎంతో సీనియర్ మోస్ట్ తను కీబోర్డ్ ప్లేయర్ అండి. ఇప్పటికీ కూడా ఆయన ప్రతిరోజు ఖాళీ లేకుండా ఉన్నారంటే నిజంగా ఆయన ఎంత మంచి కీబోర్డ్ ప్లేయరో మనకు తెలుస్తుందండి. నాకు ఆయన గురువుగారు, నా గురువుగారు సత్యదేవ్ గారు గురువుగారు అయినందుకు నేను నిజంగా ధన్యురాలిని, నేను ధన్యజీవిగా అనుకుంటున్నాను. మాస్టర్ గారు మీకు వేవేల నమస్తే. అలాగే ఇక్కడ సుందరకాండ పారాయణంలో దిట్టండి. అలాగే తను మంచి తబలిస్టు, ఎంతో పేరు తెచ్చుకున్నవారు, ఎంతో పెద్ద పెద్ద గాయకులకి వాయించిన వారు. మీరందరూ నాకు వాయించడం నిజంగా నేను చాలా పుణ్యాత్మురాలని నేను అనుకుంటున్నానండి. వీరందరూ నా వెనక ఉన్నందుకు నేను నిజంగా ధన్యురాలిగా భావించుకుంటున్నాను. అలాగే వీడు నా తమ్ముడండి, రానన్నట్టు కనపడను.
సునీత.
వీడు నాకు దేవుడిచ్చిన తమ్ముడండి, బంగారు తండ్రి. నన్ను నేనంటే ఎంతో అభిమానం. నాకు సౌండ్ పెడుతున్నాడు, అక్క మీద అభిమానంతో ఎవ్వరు కూడా డబ్బులు తీసుకోకుండా నా కోసం ఇవాళ పుట్టినరోజు నాడు అందరూ కూడా నా మీద అభిమానంతో వచ్చినందుకు నిజంగా నేనెంత పుణ్యాత్మురాలో నాకు అర్థమవట్లేదండి. తొందరలోనే ఎంత ఎదిగి వీళ్ళందరి మనసుల్లో ఉన్నందుకు నిజంగా ఆ దేవదేవుడిని నిజంగా నేను నిజంగా నిజంగా వేడుకుంటున్నాను.
ఉదిత్ నారాయణ.
సౌండ్ పెడుతున్నాడు, అలాగే కీబోర్డ్ తను ప్యాడ్ కూడా వాయిస్తున్నాడు, ప్యాడ్ ప్లేయర్ అండి. అలాగే సకల కళ వల్ల కూడా నేను అనొచ్చు వాడిని అన్నిట్లో.